ప్రజలు చీదరించుకున్న తర్వాత, చీకొట్టిన తర్వాతనన్నా కనీసం మార్పు వస్తుందని చెప్పి తెలంగాణ సమాజం భావించింది. అయినప్పుడు కూడా బుద్ధి లేకుండా, బుద్ధి రాకుండా వాళ్ళ అధినాయకుడు కేసీఆర్ గారి కాంచెలి కింది స్థాయి వరకు కూడా అన్ని అబద్ధాలే. వాళ్ళు ఇంకా అనుకుంటారు మా యాస ద్వారా, మా భాష ద్వారా మళ్ళా తిరిగి ప్రజలు నమ్మిస్తాం అని చెప్పి ఒక చెడు ఆలోచన ఇంకా వాళ్ళ లోపల కనిపిస్తా ఉన్నది. మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమైందట. కానీ బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ అనేటువంటి పదాన్నే తొలగించిన తర్వాత, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిన తర్వాత తెలంగాణతో బీఆర్ఎస్ పార్టీ తెగదెంపులు చేసుకున్నది. కేసీఆర్ గాని వాళ్ళ పార్టీ నాయకులకు తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు వాళ్ళకి. భద్రాచలం సంబంధించి ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపిర్రు అని చెప్పి మాట్లాడారు. కలిపింది ఎవరు? కేసీఆర్ కలిపాడు. కలిపింది కేసీఆర్ పనే. అన్ని మూసుకొని కూర్చున్నారు ఆ రోజు. ఆఫ్టర్ ఆల్ ఏడు మండలాలు పోతే పోని అనేటువంటి మూర్ఖుడు రాష్ట్ర అప్పుడు అప్పుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి.